Repe ashada మాసంలో మొట్టమొదటి sukravaram. Repu sayantram 6:30 నుండి 7:30 lopu గుమ్మం పక్కన ఈ ఒక్క ఆకుపైన deepanni veliginchandi. అంతే, ఇక మీ ఇంట్లోకి డబ్బు అనేది వరదలాగా వస్తూనే ఉంటుంది. అంతేకాదు, Repu ashada sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ashada మాసంలో వచ్చే శుక్రవారాలకి మంగళవారాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ashada మాసం అంటేనే లక్ష్మీదేవి విష్ణుమూర్తులకి ఇష్టమైనటువంటి రోజు. ఇలాంటి పవిత్రమైనటువంటి ashada మొదటి sukravaram రోజున మర్చిపోకుండా సాయంకాలం గుమ్మం పక్కన ఈ ఒక్క ఆకుపైన deepanni veliginchandi. సహజంగా ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అని మనం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, నోములు, వ్రతాలు నోస్తూనే ఉంటాము. అయితే ashada మాసం అనేది శుభకార్యాలకు పనికిరాకపోవచ్చు. అంటే ashada మాసంలో గృహ ప్రవేశాలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు వంటివి చేయరు. కానీ ashada మాసంలో చేసే పూజలకి అధికంగా పుణ్యఫలితం అనేది లభిస్తుంది. సాధారణంగా చేసే పూజల కన్నా, మనం సాధారణ మాసంలో చేసే పూజల కన్నా ashada మాసంలో చేసే పూజలకి పుణ్య ఫలితం అధికంగా వస్తుంది. ఎందుకంటే ఈ ashada మాసం అనేది విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించడానికి అనుకూలంగా ఉంటుంది. పరమశివుని అనుగ్రహాన్ని పొందాలి అనుకున్న ashada సోమవారాల్లో చేసే పూజలు అత్యున్నత ఫలితాన్ని ఇవ్వబడతాయి. అందుకే ashada మాసానికి ఇంతటి ప్రత్యేకత. ముఖ్యంగా ashada మాసంలో గోరెంటాకు పెట్టుకోవాలి అనే ఆచారం కూడా ఉంది. ఇది ప్రతి ఒక్కరూ, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అని కాకుండా ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి. కొంతమందికి ఒక అపోహ అనేది ఉంటుంది. అంటే భర్త లేని స్త్రీలు కూడా చేతులకి గోరెంటాకుని పెట్టుకోవచ్చా అని. అయితే ఈ ashada మాసంలో ప్రతి ఒక్క స్త్రీ కూడా పెట్టుకోవచ్చు. ఇది ముత్తైదువులే కాదు, భర్త లేని స్త్రీలు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే శాస్త్రపరంగా, సైన్స్ పరంగా రెండు విధాలుగా కూడా మనకు మేలు జరుగుతుంది. కాబట్టి ఈ ashada మాసంలో ప్రతి ఒక్కరూ గోరెంటాకుని పెట్టుకోవచ్చు. ఇలా గోరెంటాకుని పెట్టుకోవటం వల్ల చేతులు అందంగా, అలంకారణీయంగా కనబడటమే కాదు, మన శరీరానికి ఆరోగ్యం అందుతుంది. శరీరంలో ఉన్న అధిక ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. ఇక మన హిందూ ధర్మాల ప్రకారం దీపానికి అత్యంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మనం చేసే పూజ చిన్నదైనా పెద్దదైనా అక్కడ ఖచ్చితంగా దీపం అనేది వెలగాల్సిందే. ఈ దీపంలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి శుభం, ఇంకొకటి అశుభం. అయితే శుభకరమైన దీపంలో చాలా రకాల దీపాలు అనేవి ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి deepanni వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఒక్కొక్క రకమైనటువంటి అదృష్టం అనేది లభిస్తుంది. ఇలా మనకు ఈ ఆషాఢ మాసంలో ఈ యొక్క ప్రత్యేకమైన deepanni రేపు మంగళవారం రోజు sayantram 6:30 నుండి 7:30 lopu ఈ deepanni veliginchandi. మరి ఆ సమయంలోనే ఎందుకు అనే సందేహం కూడా ప్రతి ఒక్కరికి రావచ్చు. అయితే ఆ సమయాన్ని హోరా సమయం అంటారు. అయితే sukravaram రోజు ఆ సమయాన్ని శుక్రహోరా సమయం అని పిలుస్తూ ఉంటారు. ఈ శుక్రహోరా సమయంలో చేసే ఈ యొక్క పూజ, అలానే ఈ వెలిగించే ఈ ఒక్క దీపం అనేది అత్యంత పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు ఆర్థిక కష్టాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. గుమ్మం నుండే మనకు మంచైనా చెడైనా లోపలికి వస్తుంది. అలాంటి గుమ్మం దగ్గర చెడు శక్తులు ఏవి ఉన్నా, మంచి శక్తిని రాకుండా ఆపినా, డబ్బు రాకుండా చేస్తూ ఉన్నా, చేతి దాకా వచ్చినవి చేజారిపోతూ ఉన్నా, అవకాశాలు అందకపోయినా, చేసే ప్రతి పనిలో అపజయం కలిగినా, లేదా ఏ పని చేపట్టినా అన్నీ కూడా వెనకబడిపోతున్నాయి అంటే అక్కడ మన ఇంట్లోకి రాకుండా చెడు శక్తి, దుష్టశక్తి, నరదృష్టి, నరఘోష, నరుల ఏడుపు ఇవి చాలా భయంకరమైనటువంటివి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ దృష్టి దోషం అనేవి మన ఇంట్లోకి మంచి రాకుండా అడ్డుకుంటుంది. అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకు అంటే మనకు అపాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి మరి ఆ చెడు శక్తుల నుండి బయటికి వచ్చి దైవానుగ్రహంతో ఎప్పుడూ కూడా ఇంట్లో అన్ని పనులు నిర్విఘ్నంగా దిగ్విజయంగా పూర్తి చేసుకొని అన్ని పనుల్లో కూడా అత్యంత విజయాన్ని పొందాలి అంటే రేపు శుక్రహోర సమయంలో sukravaram రోజున గుమ్మం పక్కన ఈ deepanni ఈ ఆకుపైన veliginchandi. మనకు రకరకాల ఆకులపైన deepanni వెలిగించే ఆచారం ఉంది. అసలు ఆకులపైన వెలిగించటం వల్ల ఎందుకు అంతటి ప్రత్యేకతను పొంది ఉంటుంది దీపం అనేది కూడా తెలుసుకుందాం. సహజంగా మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజించే ఆచారం ఉంది. ఎందుకు అంటే ఒక్కొక్క రకమైనటువంటి చెట్టు ఒక్కొక్క రకమైనటువంటి శక్తిని పొంది ఉంటుంది. కొన్ని రకాల చెట్లు అనేవి పూర్తిగా దైవాంగికమైనటువంటివిగా పరిగణించబడతాయి. ఎందుకంటే లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తరువాత పాల సముద్రం నుండి ఉద్భవించిన సమయాన అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అయితే ఆ కల్పవృక్షాలు లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది ఉంటాయి. వాటికి కొన్ని ప్రత్యేకమైన రోజులలో చాలా శక్తులు వస్తాయి. అందువల్ల ఆ యొక్క చెట్లను తాకినా, ఆ యొక్క చెట్ల ఆకులపైన దీపాలను వెలిగించినా katika దరిద్రుడు కూడా అపర కుబేరులు autharu. జాతకంలో ఎన్ని రకాల దోషాలు పట్టి పీడిస్తున్నా, శని, కుజ, రాహు, కేతు ఇలాంటి ఎన్ని రకాల దోషాలు పట్టి పీడిస్తున్నా అవన్నింటి నుండి విముక్తిని పొంది కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందుతాము అని శాస్త్ర పండితులు, వేద శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే చెట్ల యొక్క అంటే కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులకి కొన్ని రకాల ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా వాటికి కొన్ని రకాల అంటే కొన్ని రోజులు అంటే శుక్ర, మంగళ, శని వంటి వారాలలో ఆ యొక్క చెట్ల ఆకులకి చెట్లకి అధికంగా శక్తి వస్తుంది. కాబట్టి వాటితో పరిహారాలు చేసిన, వాటిపైన దీపాలను వెలిగించిన దైవానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, మనం ప్రత్యక్ష దైవంగా పూజిస్తున్నటువంటి, కలియుగంలో ప్రత్యక్ష దైవం అని పిలువబడుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి అంతటి వారికే తమలపాకులో నైవేద్యాన్ని సమర్పిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే మనం అర్థం చేసుకోవచ్చు వాటికి ఎంత ప్రత్యేక స్థానం ఉంది అని. మరి రేపు శుక్రవారం, అందులోనూ ఆషాఢ శుక్రవారం రోజున ఈ ఆకుపైన గుమ్మం దగ్గర deepanni ఈ విధంగా veliginchandi. ముఖ్యంగా ప్రతి శుక్రవారం, అందులోనూ ఆషాఢ మాసం, ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా రేపు శుక్రవారం రోజున గుప్పెడు గోరింటాకులను తెచ్చి లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఓం అష్టలక్ష్మే నమః అనుకుంటూ ఆ యొక్క గోరింటాకులను లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీకు సౌభాగ్యం, సంపద పెరుగుతుంది, భర్త ఆరోగ్యం పెరుగుతుంది. అంతేకాదు, మీ జీవితంలో ధనపరమైన సమస్యలు, దాంపత్యంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. అయితే రేపు శుక్రవారం రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించకముందు నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టుకోవాలి. తరువాత గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గులను వేయాలి. అలా వేయటం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా మన సొంతం చేసుకోవచ్చు. అమ్మవారు ఆనంద తాండవం చేసి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అంతేకాదు, ఇల్లుని తప్పకుండా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంటే రేపు ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి ఇల్లు తుడిచిన తరువాత ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో నుండి నెగటివ్ శక్తులు అన్నీ బయటికి వెళ్ళిపోయి దైవానుగ్రహం అనేది లభిస్తుంది.
తరువాత స్నానం ఆచరించే నీటిలో ఒక 2 అయినా సరే తులసి ఆకులను వేసుకోండి. లేదా మీ దగ్గర ఒక తమలపాకు ఉంటే దానినైనా వేసుకొని అందులో చిటికెడు పసుపుని కలుపుకొని లక్ష్మీనారాయణాయ నమః అనుకుంటూ స్నానం ఆచరించి శుభప్రదమైన రంగు దుస్తులు అంటే ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు దుస్తులను ధరించి పూజగదిలో ఉండే దైవాల విగ్రహాలను శుభ్రం చేసి లేదా లక్ష్మీదేవి పటాన్ని అంటే విగ్రహం ఉంటే విగ్రహానికి అభిషేకం చేయండి. పటం ఉంటే శుభ్రం చేసి పటానికి గంధం మరియు కుంకుమ యొక్క బొట్లతో అలంకరించండి. తరువాత మీకు వచ్చిన అష్టోత్తరాలను చదువుకొని ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షింతలతో లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి కొద్దిగా జవ్వారి పౌడర్ వేసి అభిషేకం చేయండి. ఇది లేకపోతే పచ్చకర్పూరం వేసి అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీ మనస్సుని మీరే నమ్మలేనంత నిర్మలంగా మారిపోతుంది. ప్రశాంతమైన వాతావరణం, జీవితంలో అన్నీ ఇక నుండి శుభాలే జరుగుతాయి అనే ఒక ఆహ్లాదకరం, మీకు మీరే నమ్మలేనంత అద్భుతమైనటువంటి మనస్సు అనేది మీ సొంతం చేసుకోగలుగుతారు. కాకపోతే పూజ చేసే సమయంలో భక్తితో, నిర్మలంగా, ప్రశాంతమైన మనస్సుతో, దైవమైన అంటే దైవభక్తి భావనతో ఈ పూజను చేయాలి. ఇలా అభిషేకం పూజలు చేశాక ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షంతలు సమర్పించి లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదువుకోండి. అంటే చదవటం రాకపోతే విన్నా పర్వాలేదు. ఇలా చేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇలా చేశాక ఖచ్చితంగా ఆడవాళ్ళు కాళ్ళకి పసుపుని రాసుకుని ఈ పూజను చేస్తే ఇంకా మోక్షం లభిస్తుంది. తరువాత సాయంకాలం సమయంలో ముఖ్యంగా రేపు పూజ పూర్తయ్యాక తమలపాకు పైన deepanni veliginchandi. లేదా 2 మట్టి ప్రమిదలు లేదా నిత్య దీపారాధనకు వాడే దీపపు కుందులలోనైనా కొద్దిగా ఆవు నెయ్యిని వేయండి. ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే నిత్య దీపారాధనకు వాడే నూనెను కూడా వాడవచ్చు. కానీ ఒక్కటి మర్చిపోయి కూడా వత్తిని వేసి వెలిగించవద్దు. 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి deepanni వెలిగించాలి. అంతేకాదు, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మనం ముందుగా చెప్పుకున్నట్టు దీపాలు 2 రకాలు, ఒకటి శుభం, ఇంకొకటి అశుభం. అయితే ఒక వత్తి వేసి deepanni వెలిగిస్తే అది అశుభకరమైన దీపంగా పరిగణించబడుతుంది. ఆ దీపానికి ఎలాంటి పుణ్య ఫలితం రాకపోగా చెడు నెగిటివ్ ఎనర్జీ కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక వత్తిని వేసి deepanni వెలిగించకూడదు. ముఖ్యంగా రేపు ఆషాఢ శుక్రవారం రోజున మీ దగ్గర ఉంటే 2 ఎర్రని వత్తులు కానీ లేదా పసుపు రంగు వత్తులు కానీ వేసి deepanni వెలిగిస్తే మరింత పుణ్య ఫలితాన్ని మూటగట్టుకున్నవారవుతారు. అంతేకాదు, రేపు ఈ విధంగా పూజను పూర్తి చేసుకున్న తరువాత ఇంట్లో ఖచ్చితంగా కొంచెమైనా సరే నైవేద్యాన్ని తయారు చేసి ఆ నైవేద్యాన్ని లక్ష్మీదేవికి ప్రసాదంగా నివేదించండి. దీపధూప నైవేద్యాలు సమర్పించి లక్ష్మీదేవిని ఏ కోరిక కోరినా తప్పకుండా అమ్మవారు మనకి ప్రసాదిస్తారు. అదేవిధంగా sayantram 6:30 నుండి 7:30 lopu గుమ్మానికి ఇరువైపులా కూడా రెండు తమలపాకుల పైన స్వస్తి గుర్తును వేసి ఇరువైపులా కూడా ఆ తమలపాకులను పెట్టి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, పచ్చకర్పూరం లేనివారు జవ్వారి పౌడర్, ఇలా సువాసనకి సంబంధించి ఏదైనా ఒకటి ఉండాలి. ఇవేవీ లేకపోతే కొద్దిగా అత్తరు, అంటే మంచి మల్లెపూల సువాసన కలిగినటువంటి అత్తరు ఉంటుంది కదా, దానిని కొద్దిగా చల్లి ఒక్కొక్క డ్రాప్ వేసినా పర్వాలేదు, మంచి సువాసన వస్తుంది. తరువాత అలా తమలపాకుల పైన ఇవన్నీ వేశాక రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. అటు రెండు ఇటు రెండు మట్టి ప్రమిదలను పెట్టి అందులో మీకు విప్ప నూనె ఉంటే అద్భుతమైన పుణ్య ఫలితం లభిస్తుంది. విప్ప నూనె అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇంట్లోని చెడు శక్తులను, అలానే చెడు గాలిని, చెడు బ్యాక్టీరియాలను సైతం బయటికి పంపించగల శక్తిని కలిగి ఉంటుంది. కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం కలగాలి అంటే ఆషాఢ మాసం మొత్తం కూడా దీపాలు క్రమం తప్పకుండా వెలిగించిన పుణ్య ఫలితం దక్కాలి అంటే విప్ప నూనెతో deepanni veliginchandi. విప్ప నూనె అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ విప్ప నూనెను పోసి దీపం వెలిగిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. ఆషాఢ మాసంలో మీ దరిద్రాలన్నీ కూడా మీరు తొలగించుకుని ఎంతో పుణ్యాన్ని మీరు మూటగట్టుకుని రాజయోగాన్ని పొందుతారు. ఒకవేళ విప్ప నూనె మీ దగ్గర లేకపోతే గనక నిత్య దీపారాధనకి వాడే నూనెను కూడా వేసి deepanni వెలిగించవచ్చు. ఇలా deepanni భక్తిగా, శ్రద్ధగా, మనస్ఫూర్తిగా వెలిగించి దీపానికి రెండు పుష్పాలను సమర్పించాలి. ఎర్రని పుష్పాలను సమర్పించి ఆ దీపం దగ్గర చిన్న బెల్లపు ముక్క కానీ లేదా ఏదైనా తీపి నైవేద్యాన్ని పెట్టండి. ఇలా పెట్టి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని కష్టాలు తొలగిపోవాలి అని వేడుకోండి. ఇంత చేసి మీరు తులసి దగ్గర దీపం వెలిగించకపోతే మళ్ళీ మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి తులసి దగ్గర కూడా తప్పకుండా deepanni వెలిగించాలి. ఈ విధంగా రేపు ఆషాఢ శుక్రవారం రోజు గుమ్మం పక్కన ఈ ఆకుపైన deepanni వెలిగిస్తే కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా రేపు ఆషాఢ శుక్రవారం రోజు ఏ ఆకుపైన ఎలా దీపాలను వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.